Hi friends, good evening friends, Ramya multi vlogs friends. Friends, ఈరోజు మనం ఇదివరకే చార్మినార్ వెళ్ళాను కదా, ఆ వీడియో ఈరోజు అప్లోడ్ చేద్దామని అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు యాక్చువల్గా మనం మనం ఎంత గాజులు ఆడపిల్లలకి ఎంత ఇష్టమో అంత ఇష్టము. రంగురంగుల గాజులు కూడా ఉంటాయి. ఆ గాజుల వెనుక ఎంత కష్టం ఉంటుందో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. యాక్చువల్గా గాజులు మనం ఒకసారి ఈ గాజులు వచ్చేసరికి చాలా వేడి చేస్తాం. అంటే గాజులు ఎలా తయారు చేస్తారు అని అనుకుంటాం కదా, ఈ వీడియోలో అయితే చెప్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే గాజుల వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ గాజులు ఎంత అని ప్రైస్ కూడా నేను చెప్తాను ఫ్రెండ్స్. యాక్చువల్గా గాజులు చిన్న చిన్న ముక్కలు చేస్తాము కదా, దాన్ని రంగు పొడి వాడతారనమాట. సిలికా అని రంగు పౌడర్ వాడతారు. బట్టిలో కరిగించడం అంటే వేడి దాంట్లో కరిగిస్తారు ఫ్రెండ్స్. అంటే అలా కరిగించినప్పుడు ఆ గాజుకి తీగలాగా వస్తుంది. అప్పుడు మనం ఆ గాజుని చుట్టడానికి విలువగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా కానీ తీవ్రమైన వేడితో గాజుని కరిగిస్తారు. చూడండి ఫ్రెండ్స్, తీవ్రమైన వేడితో గాజుని ఎలా కరిగిస్తారో చూడండి. ఉష్ణోగ్రత చాలా ఎక్కువ దీనికి, అవునా కదా ఫ్రెండ్స్? చూడండి ఒకసారి గాజులు దారంలా తీయడం అవుతుందన్నమాట. ఇప్పుడు వేడి ఎక్కువగా ఉంటే దానికి దారంలా తీయడానికి వస్తుందన్నమాట. కరిగిన గాజుని పొడవైన దారంలా లాగి వెంటనే రాడ్ మీద చుట్టి గాజుల రూపంలో తీస్తారనమాట. చూడండి గాజులు ఎన్ని రకాలు ఉన్నాయో, అన్నీ అవన్నీ వాళ్ళే చేశారనమాట. ఆడపిల్లకి గాజులు ఎంత అందంగా ఉంటాయో అలా ఉంటుంది. గాజుల్లో మనకి కలర్ కూడా మనం సెలెక్ట్ చేసుకుంటాం ఫ్రెండ్స్. అక్కడ చూడండి గాజులు, నేనైతే pink and green and blue ఒకటి సెలెక్ట్ చేసుకున్నాను. అలానే ఆ పింక్ వచ్చేసరికి బాగా వేడి చేసి దాన్ని దానికి అట్టి అతికిస్తున్నారు చూడండి. అంటే గాజులు మన వెనకాల ఎంత చేస్తున్నామో చూడండి, అది కరెక్ట్గా రావాలని ఆయన ఎంత కష్టపడుతున్నారో చూడండి ఫ్రెండ్స్. తర్వాత మళ్ళీ ఇంకొక బ్లూ కలరు తీసుకున్నారు. పింక్ అయిపోయిన తర్వాత బ్లూ కలర్ కూడా తీసుకున్నారు ఫ్రెండ్స్. మళ్ళీ దాన్ని వేడి చేస్తారనమాట. వేడి చేస్తేనే దాని మీద ఉండడానికి వస్తుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా చూడండి, అబ్జర్వేషన్ చేయండి, గాజులు మనం దాన్ని వేడి చేస్తేనే దానికి అతికించడానికి ఈజీగా ఉంటుంది. రంగురంగుల డిజైన్స్ కూడా వేడిగా ఉన్నప్పుడే రంగులు, మెరుపులు, రాళ్ళు అంటిస్తారు ఫ్రెండ్స్. దీంట్లో ఎన్నో కలర్స్, గాజులు కలర్స్ ఎన్నో కలర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, మీరు కూడా చార్మినార్ వెళ్ళినప్పుడు ఈ గాజులు ఒకసారి చూసి వేసుకుంటే చాలా అందంగా అనిపించింది నాకైతే చేతికైతే. మీకు కూడా ఎలా అనిపించిందో ఒకసారి నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఎంతమంది చార్మినార్ వెళ్ళారు అది కూడా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వాళ్ళ పరిస్థితి అంటే వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో. మనం ఇప్పుడు చార్మినార్ వెళ్తే గాజులు వాళ్ళు రెండు వందలు చెప్పారనుకో, మనం రెండు వందలు నూట యాభైకి అడుగుతాము. వాళ్ళ కష్టం వెనక ఎంత వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో ఈ వీడియోలో మనమైతే చే చూడగలుగుతాము. ఒక్కొక్కసారి అయితే వాళ్ళకి చేతులు కూడా కాలుతాయి ఫ్రెండ్స్. నేనైతే చూశాను, నా కళ్ళని నా కళ్ళతో అయితే చూశాను. చూడండి ఫ్రెండ్స్, వేడి వేడి పొగ వల్ల కళ్ళ సమస్యలు, శ్వాసకోశ ఇబ్బందులు, కలిగి కాలిన గాయాలు, వాళ్ళు ఎంత కష్టపడితే అలా వస్తుందో మీరు ఒకసారి చూడండి. సరైన గ్లోవ్స్, మాస్కులు లేకుండా పని చేయడం కూడా వాళ్ళకి ఒక రూపాయి వస్తుంది కదా, కష్టపడుతున్నారు కదా, తనకి వాళ్ళకి జీవనాధారం ఇదే అనమాట. తక్కువ జీతం అంటే రోజంతా కష్టపడి పనిచేసిన ఆదాయం కూడా తక్కువగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, నేను మళ్ళీ మధ్యలో వైట్ కలర్ అడిగాను, మళ్ళీ వైట్ కలర్ కూడా పాపం ఆయన అడిగి తీసుకొచ్చారు. ఈ కుటుంబం కూడా ఈ ఈ పని మీద ఆధారపడుతూ ఉంటుందన్నమాట. యంత్రాలు పోటీ ఫ్యాక్టరీ గాజుల వల్ల చేతి పని విలువ విలువ తగ్గడం కూడా. ఈ యాక్చువల్గా మనం గాజులు ఎలా తయారు చేస్తారో కూడా మనకి చార్మినార్లో గాజులు చాలామంది తీసుకుంటారు. కానీ ఈ గాజులు ఎంతమంది తీసుకున్నారో అయితే నాకు తెలియదు. కానీ వాళ్ళ కష్టం వెనుక మనం ఎప్పుడైనా కూడా రెండు వందల యాభై అని చెప్పారు. అంటే గాజును బట్టి సైజుని బట్టి కూడా చెప్పారు ఫ్రెండ్స్. నేనైతే రెండు వందల యాభై అని తీసుకున్నాను. అంటే అక్క వాళ్ళ పాప వచ్చింది, అందుకని గాజులు చాలా ఇష్టమని తీసుకున్నారు. చార్మినార్లో గాజులు కేవలం అలంకారం కాదు, ఆ వేడిని బట్టీల మధ్య చెమటలతో ప్రమాదాలతో ఒక కుటుంబ జీవన పోరాటం. మన కొనుగోలు చేసే ప్రతి గాజు వెనుక ఒక కళాకారుడి కథ ఉంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా ఒకసారి ఆలోచించండి, మనం గాజులు కొనేటప్పుడు ఎలా కొంటున్నాము, ఎలా చేస్తున్నాము ఒకసారి అయితే మీరు చేయండి. ఇంకా ఇంకా ఎన్నో వీడియోస్ మన రమ్య మల్టీ వ్లాగ్స్లో అయితే వస్తుంది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. యాక్చువల్గా నేనైతే వైట్ అయితే చెప్పలేదు, తర్వాత ఎవరో గాజు చూసేసరికి వైట్ నాకు నచ్చింది. చూడండి ఫ్రెండ్స్, మనం ఆ గాజు వైట్ని వచ్చేసరికి ఒక సన్న గీతతో చేశారు. పింక్ అండ్ బ్లూ, నెమలికంఠం colour and white and blue colour అవన్నీ వేశారు. గాజు అయితే నాకు చాలా బాగా నచ్చింది. మీ ఊరు ఒక్కసారి చార్మినార్ వెళ్తే అలానే ట్రై చేయండి. ఆ వేడి వల్ల ఆ గాజు ఒత్తిడి అంటే మనం ఒకసారి ఆ గాజు బాగా ఆ ప్లాస్టిక్ని బాగా వేడి చేస్తాము. వేడి చేసిన తర్వాత మనకి వేడి బాగా పట్టిస్తాం కదా, అప్పుడు దానికి ఇంకొక రాడ్ మీద వేసి బాగా ఇలా ఇలా అంటుంటే మనకి గాజు తయారీ విధానం అవుతుంది. ఎప్పుడైనా చార్మినార్ ఎంతమంది వెళ్ళారు ఈ కామెంట్ రూపంలో అయితే కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, చేత్తో కూడా పాపం ఆయన రూపాయి వస్తుంది, కష్టపడితేనే రూపాయి వస్తుంది అని ఆయన ఎంత బాగా చేశారో చూడండి. నేనైతే ఈ వీడియో ఎందుకంటే ఈ వీడియో ఎందుకు తీసానంటే వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు. చాలామంది అంత ఈజీయే కదా అన్న దానికి వస్తారు, కానీ ఎంత బాధ, వీళ్ళు ఎంత కష్టపడుతున్నారో చూడండి. ఆ గాజు తయారీ చేసే విధానం. అవి రెండు గాజులు అవుతాయి ఫ్రెండ్స్. ఇంకెవరికైనా కావాలంటే ఇంకో రెండు గాజులు. అలా రోజంతా కూర్చుంటారంట. వాళ్ళు వచ్చేసరికి మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ వచ్చేసరికి నైట్ చార్మినార్ ఆఫ్ చేస్తారు కదా, అప్పటి వరకు ఉంటుంది. తర్వాత దాన్ని తీసుకొని సారలు సారలుగా ఒక చాకుతో నైఫ్తో లాగా కట్ చేస్తున్నారు. ఎందుకంటే గాజు వచ్చేసరికి పలకల్లాగా రావడానికి దాన్ని చేస్తారు. అంటే ముందు చల్లారాలి, వేడి చేసినప్పుడు రంపంతో బాగా చేస్తారు. తర్వాత గాజు చల్లారిన తర్వాత దాన్ని అలా అలా కట్ చేస్తేనే మనకు గాజు తొందరగా విడిగా అవుతుందంట. అందుకని అలా కట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చల్లార్చడం ప్యాకింగ్ అంటే నెమ్మదిగా చల్లార్చి సైజు ప్రకారం వేరు చేసి బజార్కి బజార్కి పంపుతారనమాట ఈ గాజుల్ని. చార్మినార్లో ఏది ఇష్టము అంటే అందరూ గాజులు అందరూ ఇష్టమని అంటారు. అక్కడ చార్మినార్లో చాలా తక్కువగా గాజులు కూడా ఇస్తారనమాట. గాజులు ఫేమస్ అంటారు, చాలా బాగుంటాయి. మీరు చార్మినార్ వెళ్ళక ముందే ఫస్ట్ ఒకటి రెండు మూడో షాప్లోనే ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి విజిట్ అవ్వండి, చాలా బాగా ఉన్నాయి గాజులు కూడా. నాకైతే చాలా బాగా నచ్చాయి. లాస్ట్కి గాజులు ఎలా ఉందో కూడా మీరు ఒకసారి చూడండి. తర్వాత సన్నగా మళ్ళీ వేడి చేసి మళ్ళీ దాన్ని వేడి అయిన తర్వాత వేడి ముందే దాన్ని చల్లారుస్తారు. తర్వాత మనకి ఒక రాడ్ తీసుకొచ్చి దాన్ని దాన్ని ఒకలాగా చేస్తారు ఫ్రెండ్స్. ఎందుకంటే దాన్ని చపాతీ చేసినట్లు చేస్తారనమాట బారుగా. తర్వాత దాన్ని చూడండి గాజు లాగా చేస్తారు, చుడుతున్నారు చూడండి ఫ్రెండ్స్. చుట్టిన తర్వాత ఒక రమ్ రాడుతో అలా కొడుతున్నారు. దాంట్లో గాజు, ఇప్పుడు మీరు గాజు అనుకుంటారు, అది గాజు కాదు, దానికి సీసం గాజు పెడతారనమాట లాస్ట్కి వచ్చేసరికి. మీరు స్కిప్ చేయకుండా ఈ వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. ఎంతమందికి ఎంత నచ్చిందో చూడండి. అలా చేసిన తర్వాత మళ్ళీ వేరే వాళ్ళకి ఇస్తారు. మళ్ళీ దాన్ని కట్ చేసి కొంచెం అటువైపు ఇటువైపు కట్ చేసి మళ్ళీ వేడి చేస్తారు. అది చూడండి వేడి చేస్తే ఎలా వంగుతుందో, ప్లాస్టిక్ కూడా అలానే వంగుతుంది కదా ఫ్రెండ్స్. వంగిన తర్వాత దాన్ని ఇలా చుడతారు ఫ్రెండ్స్. చూడండి మీరు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చార్మినార్ చార్మినార్ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా గాజులు అయితే ఖచ్చితంగా కనుక్కోండి. సైజుని బట్టి ఇప్పుడు టూ ఫోర్ ఉంది, టూ సిక్స్ ఉంది, టూ ఎయిట్ ఉంది, టూ టూ సైజు ఉంది.
అక్క వాళ్ళ పాప వచ్చేసరికి టూ ఫోర్ సైజు, నా సైజే. ఆ గాజుని తీసుకొచ్చి మళ్ళీ దానికి వేసి రౌండ్గా పెట్టేసి గాజు తయారు చేశారు. చూడండి ఫ్రెండ్స్, చాలా సింపుల్గా అనుకుంటారు కానీ కష్టం వెనుక ఫలితం ఉంటుంది అంటారు కదా. ఈ వీడియోలో అయితే నాకు తెలిసింది. మనం డబ్బులు ఉన్నప్పుడు దాచుకోండి, దాచుకున్నాక అవి పిల్లలకు కానీ ఎవరికైనా ఉపయోగపడుతుంది. వృధా ఖర్చులు అయితే చేయకండి. ఎందుకంటే మనం ఎప్పుడైనా కానీ డబ్బులు దాచుకుంటేనే మన పిల్లలకైతే యూజ్ అవుతాయి ఫ్రెండ్స్. ఇప్పుడని కాదు, ఎవరు మనల్ని ఎవరు చూడరు. అసలు బంధువులు కానీ ఎవరైనా కానీ ఎవరు మన రిలేషన్లో కూడా ఎవరు చూడరు. మీకు అది తెలిసిందే. మీరు నేను అయితే నేను అది చూశాను. నాకెవరు సపోర్టింగ్ లేకుండానే నేను నేను ఇలా చేసుకుంటూ వస్తున్నాను. Thank you friends. ఎందుకంటే అయిన వాళ్ళు ఉన్నా లేనట్లే ఉన్నట్లు ఉన్నట్టు ఉంటారు చాలామందికి. కానీ నాకు మా అక్క వాళ్ళు ఎప్పుడూ సపోర్టింగ్గా ఉంటారు. నేను ఇప్పుడు బిజినెస్ చేస్తుంది కూడా మా అక్క వాళ్ళు సపోర్టింగ్గానే చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. డబ్బులు ఉన్నప్పుడే వృధా చేయకోకుండా దాచుకోండి, పిల్లల పేరు మీద కానీ ఏదైనా కానీ. చూడండి ఫ్రెండ్స్, గాజు తయారీ అయిపోయింది చూడండి. దాన్ని రౌండ్గా కూడా చేస్తున్నారు. ఎంత బాగా చేస్తున్నారో చూడండి. వాళ్ళు పొద్దున్నుంచి అలానే కష్టపడుతూ ఉంటారంట. రూపాయి కోసం కష్టపడుతున్నారు. కానీ రూపాయి చెయ్యాలి అంటే అడ్డదారులు చాలా ఉన్నాయి. కానీ వాళ్ళ అడ్డదారులు తొక్కకుండా అలా గాజులు తయారు చేస్తున్నారు, రూపాయి వస్తుంది అని. అడ్డదారులు అయితే ఎప్పుడు తొక్కకండి. ఏదైనా కానీ మంచి దారిలో వెళ్ళండి, చెడు మార్గంలోకి అయితే వెళ్ళకండి. ఎవరైనా చదువుకున్న వాళ్ళైతే చదువుకోండి, మంచిగా జాబ్ చేసే వాళ్ళైతే జాబ్ చేయండి, యూట్యూబ్లో సక్సెస్ అవ్వండి. అందరూ సక్సెస్ అవుతేనే రూపాయి వస్తుంది. యూట్యూబ్ ఓకే వీడియో పెడితే రూపాయి వస్తుంది అనుకుంటారు, కాదు. యూట్యూబ్కి చాలా కష్టపడితేనే రూపాయి వస్తుంది ఫ్రెండ్స్ ఎప్పుడైనా కానీ. అది నాకు యూట్యూబ్లోకి వచ్చిన తర్వాతే నాకు తెలిసింది యూట్యూబు అని. మీకు తెలిసినట్లే ఉంది. ఇదివరకు వీడియోస్ పెట్టేస్తే ఓ డా డబ్బులు వచ్చేస్తాయి అని అందరు యూట్యూబ్లోకి వచ్చేసారు. కానీ నేను వచ్చేసింది, నేను చాలా కష్టపడుతున్నా. యూట్యూబ్కి వచ్చిన తర్వాత మనం కష్టపడితే రూపాయి వస్తుంది, కష్టపడకుండా అయితే రూపాయి అయితే రాదు ఫ్రెండ్స్ ఎప్పుడైనా కానీ. చూడండి ఫ్రెండ్స్, గాజులు ఎలా తయారయ్యాయో చూడండి. ఆయన ఎలా తిప్పి నాకు చూపిస్తున్నాడు. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చార్మినార్లో మాత్రం ఈ గాజులు అయితే కొనుక్కోండి. నాకైతే చాలా బాగా నచ్చాయి గాజులు అయితే ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మర్చిపోకండి. బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. మరిన్ని వీడియోలకైతే నేను ఇంకా వీడియోస్ అయితే చేస్తాను. కానీ హాఫ్ అన్ అవర్ అయితే పెడదాం అనుకుంటున్నాను. పెట్టచ్చో పెట్టకూడదు మీరు ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా లాంగ్ వీడియో చాలా రోజులు అవుతుంది. షార్ట్ వీడియోస్లో కూడా వ్యూస్ అయితే రావట్లేదు. నేనైతే ట్రై చేస్తున్నాను, ఎక్కడ మిస్టేక్ అవుతుందో కూడా తెలియట్లేదు. చూడండి ఫ్రెండ్స్, లాస్ట్కి గాజులు కూడా చాలా బాగా చేశారు. ఒకసారి అయితే మీరు చేయండి, విజిట్ అవ్వండి. చార్మినార్ వెళ్ళే వాళ్ళైతే చార్మినార్ వెళ్ళి చూడండి. చార్మినార్లో గాజులు ఫేమస్. నేనైతే చాలా గాజులు అయితే తీసేసుకున్నాను. ఎందుకంటే నాకు అక్క వాళ్ళ పాపకి, అక్క వాళ్ళ చెల్లికి, ఆ అక్క వాళ్ళ అందరికీ తీసుకున్నాను. ఆయన అయితే నాకైతే చాలా తగ్గించేశాడు ఫ్రెండ్స్. మీరు కూడా ఒక నాలుగు జతలు రెండు జతలు అయినా తీసుకుంటే ఆయన తగ్గిస్తాడు. కానీ కొంతమందికి అయితే తగ్గియట్లేదు. మీరు వెళ్ళి అడగొచ్చు, అడిగిన తర్వాత మీరే తగ్గిస్తారు ఫ్రెండ్స్. ఒకసారి అయితే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you friends. గాజులు అయితే సూపర్గా ఉన్నాయి. ఈ గాజులు కలర్ మీకు ఎలా నచ్చాయో కామెంట్ రూపంలో అయితే కామెంట్ చేయండి. నాకైతే ఈ కలర్ అంటే చాలా ఇష్టం. నెమలిపించి కలర్ అండ్ పింక్ కలరు చాలా చాలా ఇష్టం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత రౌండ్గా చేస్తున్నారు అంకుల్ అయితే, చాలా బాగా చేస్తున్నారు అంకులు. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని కలర్స్ ఉన్నాయో గాజులు అయితే. అవన్నీ వాళ్ళే చేశారు అంట. యాక్చువల్గా ఎవరెవరికి ఏం నచ్చాయో మీరు చూడండి, లాస్ట్కి చూడండి ఫ్రెండ్స్ గాజులు ఎలా తయారయ్యాయో. చాలా బాగుంది. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.